ఆమె ఒకచోట స్థిరంగా ఉండదని, మంచివారితో పాటు పాపుల ఇళ్లల్లో కూడా ఉంటుందని, అందుకే అంత పవిత్రమైన తమ శరీరంలోకి ఆమెను ఆహ్వానించలేమని ఎంతో సున్నితంగా తిరస్కరించాయి. ఆ గోవుల సమాధానం లక్ష్మీదేవినే ఆశ్చర్యపరిచింది. తమ శరీరాలు ఇప్పటికే దైవ నివాసాలని అవి వివరించాయి. చూడండి, ఇక్కడే మనకు గోవు యొక్క భౌతిక రూపం వెనుక ఉన్న అసలైన విశ్వప్రాముఖ్యత అర్థమవుతుంది. సరే, ఇప్పుడు ఈ కథను ఒక్క క్షణం ఆపుదాం. అసలు ఆ ఆవులు చెప్పిన మాటల వెనుక ఉన్న ఆ అద్భుతమైన నమ్మకమేంటో చూద్దాం. గోవు శరీరం అదొక సజీవ దేవాలయం. అవును, ఒక కదిలే దేవాలయం అన్నమాట.
అవును, విన్నది అక్షరాలా నిజం. గోవు తన శరీరంలో 33 కోట్ల దేవతలను కలిగి ఉంటుందని ప్రగాఢమైన విశ్వాసం. అనేక దేవతలు, ఖగోళ జీవులు గోవు శరీరంలోని వివిధ భాగాలలో నివసిస్తారని మన నమ్మకం.